దయచేసి అందరూ గమనించగలరు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కోడి పందాలు కానీ, జూదము కానీ, జంతు హింసను కానీ ప్రోత్సహించడం ఏమాత్రము కాదు. ఇది కేవలం మన పురాతన శాస్త్రమైనటువంటి kukkuta శాస్త్రంలోని అంశాలను తెలియజేయటం మాత్రమే. Okay, hi friends, welcome to our channel MK Farms Informator. Friends, మన ఛానల్లో ప్రతిరోజు కోళ్లకు సంబంధించిన వీడియోస్, ముఖ్యంగా కోళ్ళ యొక్క రంగులు, ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని మనం jaamulu ప్రకారం, నక్షత్రం ప్రకారం, అదేవిధంగా పక్షం ప్రకారం చాలా క్లియర్గా, చాలా పర్ఫెక్ట్గా మన ఛానల్లో అందించడం జరుగుతుంది. మిత్రులు ఎవరైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు, కొత్త వారు ఎవరు ఉన్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక లైక్ కూడా చాలా మోటివేషన్గా ఉంటుంది, వీడియో చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకండి. మిత్రులు చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. నా వీడియోస్ కనుక మీకు ఉపయోగపడ్డట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన మిత్రులకి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మిత్రులందరికీ కూడా చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ డిస్టర్బ్ అవ్వడం వల్ల వాయిస్ కొంచెం లోగా ఉంటుంది, ప్లీజ్ ఫ్రెండ్స్ అడ్జస్ట్ చేసుకోండి. మరి ఈరోజు మొదటి జామ్ వచ్చేసి ఉదయం 6:30 ప్రారంభమై మరి 8:54 వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా ఈ సమయంలో మనం కోడినెమలు ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మొదటి జామ్ ప్రకారం మనం కోడినెమలు ముసుగ్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మరి ఇక చూపులు, ఓన్లీ చూపుల విషయానికి వచ్చి nemali పింగళ, గట్టి నెమళ్ళు, కోడి అబ్బురాసు, కోడి పింగళ, పసిమిగల sethuvalu, పసిమిగల నెమళ్ళు, అదేవిధంగా sethuva రంగులు అనేటివి మొదటి జామ్ ప్రకారం గెలిచే అవకాశం ఉన్నటువంటి రంగులు. కాబట్టి మిత్రులందరూ కూడా ఏ రంగు అయితే గెలుస్తుందో ఆ రంగుని ఎంచుకోండి. ఖచ్చితంగా అదే రంగుని ఓడిపోయే రంగులో పెట్టుకోండి, మీకు 100% విజయం వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక ఓడిపోయే రంగులు ఒకసారి మనం చూసుకున్నట్లయితే కాకి, కాకి డేగలు, డేగ పింగళాలు, నల్లకట్టు రసంగులు, నల్లకట్టు అబ్బురాసులు, డేగలు, అదేవిధంగా కాకి పింగళ అనేటివి ఓడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులు 1-2 సార్లు చూసుకోండి. ఖచ్చితంగా ఏ రంగులు అయితే గెలుస్తున్నాయో అదే రంగులు మీరు పందెం పెట్టుకోండి ఫ్రెండ్స్, 100% విజయం అనేది సాధిస్తారు. మరి ఇక రెండవ జామ్ విషయానికి వస్తే ఈరోజు రెండో జామ్ సమయం 8 గంటల 54 నిమిషాల నుంచి 11 గంటల 18 నిమిషాల వరకు కూడా రెండో జామ్ కొనసాగడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా గమనించాల్సి ఉంటుంది. ఈ టైమింగ్స్ అనేవి చాలా చాలా ముఖ్యం కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈ టైంలోనే పెట్టుకోండి, టైమింగ్స్ కూడా ఫాలో అవ్వండి. మరి ఇక రెండో జామ్ ప్రకారం డేగ పింగళాలు మనం ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం డేగ పింగళాలు కనుక రెండో జామ్లో ముసుగ్గా పెట్టుకుంటే మ్యాక్సిమం మనకు 99% కూడా విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక చూపులు గెలిచే రంగులు వచ్చేసి కోడి డేగ, ఎర్రబొట్ల సీతువాలు, శుద్ధ డేగలు, ఎర్ర పోలాలు, కోడి ఎర్ర మైలాలు, కోడి ఎర్ర కెక్కెరలు, అదేవిధంగా కోడి రసంగులు అనేటివి రెండో జామ్ ప్రకారం గెలిచే అవకాశం ఉన్న రంగులు, అంటే ఇవి విన్నింగ్ జోన్లో ఉన్నటువంటివి. మరి ఇక లాసింగ్ జోన్లో ఓడిపోయే రంగులు చూస్తే నల్లకట్టు అబ్బురాసు, పశ్చిమగల కాకి, కాకి nemali, బాగా పశ్చిమగల సీతువాలు, సీతువాలు, pachakaaki నెమళ్ళు, nemali అబ్బురాసులు అనేటివి మరి ఈ సమయంలో ఓటమి చెందే రంగులుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకి ఏ రంగులు అయితే గెలుస్తున్నాయో అవే రంగుల్ని మనం ముసుగ్గా పెట్టుకోవాలి కాబట్టి రంగు విషయంలో ఎటువంటి మిస్టేక్ చేయకండి. అదేవిధంగా jaamulu ప్రకారం, నక్షత్రం ప్రకారం ఫాలో అయితే 100% విజయం అనేది సాధిస్తాం ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మూడో జామ్ టైమింగ్ చూసుకుంటే 11 గంటల 18 నిమిషాలకు ప్రారంభమై 1 గంట 42 నిమిషాల వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. మరి ఈ జామ్లో చింతపండు డేగ లేదా కాకి డేగని మనం ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ రంగులు మాత్రమే మనం పెట్టుకోవాలి. మరి ఇక చూపులకి, ఓన్లీ చూపులు గెలిచే రంగులు pachakaaki, డేగ పోల, పండు డేగ, నల్ల కెక్కిరాలు, నల్లకట్టు రసంగులు, ఎర్రబొట్ల సీతువాలు, నల్లబొట్ల సీతువాలు, కాకి పోలాలు, అదేవిధంగా శుద్ధ కాకులు అనేటివి ఇక గెలిచే రంగులు కాబట్టి ఈ గెలిచే రంగుల్ని ఓటమి రంగులు పెట్టుకోవాలి. ఖచ్చితంగా అప్పుడే మనకు విజయం వస్తుంది. మరి ఆ ఓడిపోయే రంగులు చూస్తే తెల్ల nemali పర్లాలు, శుద్ధ నెమళ్ళు, కోడి అబ్బురాసులు, కోడి nemali కెక్కిరాలు, అదేవిధంగా nemali పింగళాలు, కోడి పింగళాలు, కోడి నెమళ్ళు, nemali కెక్కిరాలు. ఫ్రెండ్స్ ఇవి ఖచ్చితంగా ఓటమి, ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు. రంగుతో పాటు మనం కోడిని కూడా చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఎటువంటి మిస్టేక్ చేసినా మనం ఓడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు చూసుకొని రంగు ఎంచుకొని పందెం పెట్టుకుంటే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇక నాలుగో జామ్ విషయానికి వస్తే 1 గంట 42 నిమిషాలకు ప్రారంభమై 4 గంటల 6 నిమిషాల వరకు కూడా నాలుగో జామ్ సమయం కొనసాగడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా ఈ సమయంలో nemali పింగళాలని లేదా ఎర్రనెమలి పింగళాలని ముసుగ్గా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితమైన రంగులు కాబట్టి మనం కూటశాస్త్ర ఆధారంగా చెప్తున్నాం, ఖచ్చితంగా ఫాలో అవ్వండి, విజయం అనేది మీ సొంతం అవుతుంది. మరి ఇక ఓన్లీ చూపులు గెలిచే రంగులు వచ్చేసి nemali పింగళాలు, డేగ పింగళాలు, ఎర్రబొట్ల సీతువాలు, nemali కెక్కెరాలు, శుద్ధ నెమళ్ళు, పశ్చిమగల సీతువాలు, ఇవన్నీ కూడా విన్నింగ్ జోన్, గెలుపు అవకాశం ఉన్నటువంటి రంగులు. ఇక ఓటమి అవకాశం రంగులు చూస్తే కోడి, కోడి కాకి డేగ, చింతపండు డేగ, కోడి కాకి, శుద్ధ కాకి, అదేవిధంగా కాకి డేగ లేదా నలుపు మించిన డేగ అనేది మనకి ఈ సమయంలో మనం ఓడిపోయే రంగులుగా చెప్పుకోవాలి. మనం ఇక్కడ గెలిచే రంగులు, ఓడిపోయే రంగులు చాలా క్లియర్గా చెప్తున్నాం కాబట్టి మిత్రులందరూ కూడా ఏ రంగులు అయితే గెలుస్తున్నాయో ఆ రంగుల్ని పందెం వేసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఖచ్చితంగా విజయావకాశాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక చివరిగా ఐదో జామ్ చూసినట్లయితే మరి 4 గంటల 6 నిమిషాలకు ప్రారంభమై 6 గంటల 30 నిమిషాల వరకు కూడా ఈ నాలుగో జామ్, సారీ ఫ్రెండ్స్, ఐదో జామ్ కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ జాము ప్రకారం మనం ముసుగు వేసుకోవడానికి అవకాశం ఉన్న రంగు వచ్చేసి కాకి పింగళ లేదా బాగా పసిమిగల కాకి. ఫ్రెండ్స్, కాకి పింగళ లేదా బాగా పసిమిగల కాకిని మనం ఐదో జాము ప్రకారం ముసుగ్గా పెట్టుకోవచ్చు. ఇక చూపులు గెలవడానికి అవకాశం ఉన్న రంగులు వచ్చేసి కాకి నెమళ్ళు, nemali పింగళాలు, నల్లబొట్ల sethuva లు, నల్లకట్టు అబ్బురాసులు, గట్టి కాకులు, ఇవన్నీ కూడా గెలిచే అవకాశం ఉన్న రంగులు. కోడి చూపులేనటువంటి రంగులు మనం ఈ సమయంలో పెట్టుకుంటే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఓటమి, ఓడిపోయే రంగులు చూస్తే కోడి ఎర్ర మైలాలు, కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, ఎర్ర కెక్కెరాలు, మిరపపండు డేగలు, శుద్ధ డేగలు, ఇవన్నీ మరి చివరిగా ఐదో జామ్ ప్రకారం ఓడిపోవడానికి అవకాశం ఉన్నటువంటి రంగులు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం ఏ రంగులు గెలుస్తున్నాయి, ఏ రంగులు ఓడిపోతున్నాయని 1-2 సార్లు చూసుకోండి. అదేవిధంగా మనకి రాత్రి రంగులు కూడా కావాలంటే మిత్రులు కనుక ఎక్కువ మంది కామెంట్ చేసినట్లయితే, అదేవిధంగా మన వీడియోస్ని ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే ఖచ్చితంగా నేను దాన్ని బట్టి మన లైకులు, మన కామెంట్స్ని బట్టి నేను రాత్రి వీడియోస్ కూడా చేస్తాను. అదేవిధంగా మన ఛానల్లో నక్షత్ర వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది కాబట్టి మిత్రులు ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతిరోజు ఇలాంటి వీడియోస్ కోసం మన MK farms informataro YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా మోటివేషన్గా, చాలా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి చూసి వెళ్ళిపోకండి, లైక్ చేయండి. అదేవిధంగా మన వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే మన మిత్రులు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.